హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. సో కనిపిస్తుంది కదా, అది నా పోపుల డబ్బా అనమాట. స్పెషల్గా ఇక్కడ స్పూన్లో చూపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? అదేం లేదండి, అవిసె గింజల్ని పొడి చేసి నేను అలా కర్రీస్లో వేస్తూ ఉంటానన్నమాట ఇంగువతో పాటు. సో నా పోపు దినుసుల డబ్బా అలా ఉంటుందన్నమాట. సో మరి మీవేమేమి ఉంచుకుంటారు? సో ఇక్కడ చూస్తే బాండి పెట్టేసి తాలింపు అన్నీ రెడీ చేసేసానండి. సో అందులో అల్లం సారీ ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అండ్ ఇంగువ, నేను చూపించినటువంటి పౌడరు, దాంతో పాటుగా ఒక మూడు చిన్న వెల్లుల్లిపి కూడా దంచి వేశాను. ఆనియన్స్, టమాటో. కర్రీ ఏంటి సస్పెన్సా అంటున్నారా? ఏం లేదండి, వంకాయ టమోటా దోసకాయ మిక్స్డ్ వెజిటబుల్స్తో కర్రీ అనమాట. యాక్చువల్లీ ఇంకా నేను అందులో బంగాళదుంప కూడా వేద్దాం అనుకున్నాను, బట్ ఎందుకోలే అని వేయలేదనమాట. యూజువల్గా అయితే బంగాళదుంప కూడా వేస్తే టేస్ట్ వస్తుందన్నమాట. యాక్చువల్లీ అవి బంగాళదుంపలు కొంచెం స్వీట్గా ఉన్నాయండి, సో టేస్ట్ మారిపోతుంది కదా అని చెప్పేసి యాడ్ చేయలేదు. సో ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేశాను అండ్ వంకాయలు కూడా యాడ్ చేశాను అదే టైంలో. అండ్ తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ ఆగిన తర్వాత తీసిన తర్వాత ఆ విధంగా మగ్గినాయి అనమాట. సో ప్రత్యేకించి వంకాయని ఎందుకు చూపిస్తున్నాను అంటే కొంచెం మగ్గగానే సాల్ట్ వేసానండి, ఇంకొంచెం బాగా మగ్గుతుంది కదా అనేసి. యాక్చువల్లీ మేము పింక్ సాల్ట్ యూజ్ చేస్తాము, అది లేదు కాబట్టి కళ్ళుప్పుని గ్రైండ్ చేసి వేసాను అనమాట. సో ఎక్కువగా కదిలించేసుకోకూడదు. సో వంకాయ మెత్తగా అయిపోతూ ఉంటుంది కదా ఎవరు కర్రీ చేసినా కూడా. సో నేను చేసేటువంటి వంకాయ వంకాయ చితికిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేస్తే అలా స్లోగా మనం తిప్పుకుంటూ ఉంటే అస్సలు వంకాయ చెదిరిపోదండి. వంకాయ ముక్క ముక్కగానే ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే వారెవ్వా అన్నట్టు వంకాయని ఆస్వాదించవచ్చు అనమాట. అసలు అలా తినేసేయచ్చు. యూజువల్గా అయితే మనం ఇంట్లో వండుకునే మా అత్తయ్య వండినా కూడా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అనమాట అది. సో ఇక్కడ నేను కొంచెం వాటర్ యాడ్ చేశానండి. సో ఎందుకంటే కొంచెం గుజ్జు రావటం కోసం అనమాట. సో వాటర్ యాడ్ చేస్తే ఏంటి అంటే కొంచెం లైట్గా గుజ్జు వస్తుంది. సో మీరే చూస్తారు కదా మునుముందు. సో వాటర్ పోసేసి ఎంతండి, ఒక చిన్న టీ గ్లాస్కి తక్కువ వాటర్ని పోసానమాట. సో పోసేసి అలానే రెండు నిమిషాలు పోసిన తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత ప్లేట్ పెట్టేశాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తీసిన తర్వాత మూతని, సో చూసారా వాటర్ అంతా కూడా అలా ఫామ్ అయిందనమాట. సో మళ్ళీ ఒకసారి అన్ని ముక్కల్ని కూడా కదుపుతూ ఉంటే ఎక్కడన్నా కొంచెము అడుగంటుతున్నట్టుగా అనిపించినా లేకపోతే ఇంకేదన్నా కానీ అట్లా అడుగంటకుండా ఉంటుంది కాబట్టి అలాగా కలియబెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎలాగంటే లైట్గా అనమాట, వంకాయ ముక్కకి అస్సలు నొప్పెట్టకుండా, అంటే వంకాయ ముక్క నలిగిపోకుండా మెత్తగా శుతి మెత్తగా మనం అలా గ్రేవీని తిప్పుతూ ఉండాలి. మీరు ఆబ్వియస్గా ఇంతే చేస్తారా? నాకు డౌట్. చూసారా వంకాయ ఏ మాత్రము అందులో ఇత్తనం కూడా చెదిరిపోలేదు. సో ప్రత్యేకించి తీసి చూపిస్తున్నాను మీకు, చూసారండి.
సో ఇదన్నమాట. ఇలాగే చేస్తారా మీరు కూడా? ఏమో ఇలా చేస్తారో లేకపోతే బాగా తిప్పేసేసి గుజ్జు గుజ్జుగా చేస్తారో, నేనైతే ఇలా చేస్తాను అని చెప్పి చెప్పడానికి ఈ కర్రీ చూపిస్తున్నానండి. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కాబట్టి ఇప్పుడు కారం, యాక్చువల్లీ పసుపు కూడా వేసేసాను, ఆ క్లిప్పు జస్ట్ మిస్ అయ్యింది. సో చిటికెడు పసుపు కూడా వేసుకోండి. యూజువల్గా నేను తాలింపులోనే వేస్తాను. సో మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత చెక్ చేసుకుంటే ఆ విధంగా ఫామ్ అయిపోయిందండి. అబ్బా రెడీగా ఉంది వంకాయ కూర అయితే. వంకాయ ఆహా ఏమి రుచి తినరా మై మరచి రోజు తినాలని, ఆ సాంగ్ మీకు గుర్తొస్తుంది కదా, మన లైలా గారు పాడారండోయ్ ఎగిరే పావురమా మూవీలోంచి. సో ఎంతమందికి ఇష్టం ఆ సాంగ్? అసలు వంకాయ తిననోళ్ళు ఎవరున్నారండి? గుత్తి వంకాయ నువ్వులు పొడేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, ఆహా ఓహో అనాల్సిందే అండి. సో నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఫైనల్ టచ్అప్ కొత్తిమీర అండ్ పుదీనా. సో స్ప్రింకిల్ చేసి వేసేసేయంగానే అందరం మూత పెట్టేస్తాం కదా, సో అలాగా మాత్రం ఎవరు చేయొద్దండి. సో నేను కాడలు కూడా వేస్తానమాట, కొత్తిమీర కాడలు. తింటూ ఉంటే పంటి కింద నవ్వుతూ ఆ ఫ్లేవర్ టేస్ట్ సూపర్ ఉంటుంది. సో దయచేసి ఈవెన్ నాన్ వెజ్లో అయినా కూడా వెజ్లో అయినా కూడా మనం అట్లా పుదీనా కొత్తిమీర వేయంగానే వెంటనే మూత అయితే పెట్టేసామంటే ఆ లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్లాక్గా అయిపోతాయండి. సో మూత పెట్టకుండా వన్ మినిట్ వదిలేద్దాము. సో తర్వాత సర్వ్ చేసుకునేటప్పుడు డిష్లోకి సర్వ్ చేసుకుని వేసేసుకోవటమే, అంతే అండి. ఫైనల్గా రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా వీడియో? ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, అది ప్యూర్గా ఆప్షనల్, ఓకేనా? సో ఇది ఈరోజు నా మల్టీ vegitable curry. మీరు ఇంతే ప్రిపేర్ చేసుకుంటారా?